కానా బెంగళూరు పోదామంటే ఎప్పుడు పోదాంనా?
పదాంలే గోపాలప్ప, పదం. రాత్రి పది గంటలకల్లా ఆడు ఉండాల్సిందే బెంగళూరులో.
ఆ,
పదాము. ఏమిలో ఒక అన్నా చెల్లెలు పంచాయతీ ఒకటి ఉంది, ఏదో ఆస్తి పంచాయతీ కుటుంబ సమస్య ఏమో తెలీదు.
ఆ, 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 ఉమ్.
ఫోన్ చేసినారు, వస్తున్నారు. ఒక పది నిమిషాల్లో పంచాయతీ ముగించుకొని రాత్రి పది కల్లా బెంగళూరులో ఉండాలి. ఆడు పెద్ద పంచాయతీ ఉంది మళ్ళా.
పది గంటలకంతా వెళ్దామా?
ఆ పది గంటలకల్లా ఆడు చూసినా ఇంతకుముందు బెంగళూరు చూడలేదేం కదా, మొదటిసారి కదా.
లేదు, నా ఇంకా ఫస్ట్ టైం పోతాను, నాకు తెలుసు చూడలేదు.
కాదా, వారం రోజులు బెంగళూరులోనే పెద్ద సెలవు రూమ్ ఒకటి తీసి పారేసిన.
ఆ, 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 ఆ.
ఇంకా ఆడే కాదా. ఎన్ని డ్రెస్సులు ఎన్ని పెట్టుకున్నాను జతలు?
రెండు ప్యాంట్లును రెండు టీ షర్ట్లు పెట్టినా, టీ షర్ట్లు పెట్టినా, పెట్టుకున్నా పెట్టుకున్నా.
టీ షర్ట్లు. అబ్బా, టీ షర్ట్లు కూడా పెట్టుకున్నావా? అబ్బా అబ్బా అబ్బా, యాదప్ప ప్యాంట్ ఇది బాగుంది.
మా మా పెదనాయన కొడుకు ఉంటే ఓ వేసుకోవచ్చు అట్లా.
పెదనాయన కొడుకురా. మామూలు ఊరంతా నిక్కర్లతోనూ బన్నీలతో తిరిగేవానివి కదా.
లేదునా ఇట్లా
లేదు లేదు, ఎట్లా ఉంటేనే మర్యాద. మనం ఏటకైనా బయటికి పోయినప్పుడు మనం కొంతవరకు బాగా ఉండాల, ఉంటేనే బాగుంది బాగుంది బాగుందిలే.
అవులే, బాగుందా ఇది?
ఇంకెప్పుడైనా ఊర్లో కూడా ఇట్లాంటివి వేయి, మొత్తం ఊర్లో కూడా ఇట్లాంటివి వేయి.
చేస్తారు. ఆ, ఇదే ఆ, ఆ,
రాత్రికల్లా పోదాం పదికే. పోయిన తర్వాత ఆడే ఇంకా మందు మంచి మందు దొరుకుతుంది ఆడ బెంగళూరులో.
ఉమ్,
ఈడ మాత్రం కాదాడ, తాగినామంటే హాయిగా నిద్రపోవచ్చు. ఈడ తాగినామనుకో గంటకే మెలకు వస్తుంది ఈ మందు తాగితే. మరి వీడు తాగినా తాగము, బెంగళూరులో పోయి ఆడే తాగుతాం వస్తున్నారులే.
ఉమ్.
రండి రండి, ఏమి ఇంత రండమ్మా.
అన్నా నమస్తే అన్నా.
మీరేనా ఫోన్ చేసి? నమస్తే నమస్తే అన్న.
అవునన్నా.
నమస్తేనా.
ఏదో కుటుంబ సమస్య, ఏదో అన్నా చెల్లెల సమస్య అని ఏదో వింటే మా గోపాలప్ప కూడా చెప్పా.
అవునన్నా. హ్మ్.
ఏమ్మా సమస్య ఏమి?
మా అన్న అన్నా.
మా చెల్లి అన్న, చెల్లి.
హ్మ్.
అన్నా చెల్లెలు ఇద్దరు,
అన్నా చెల్లెలు
అవునన్నా.
నువ్వు పెద్దోడివి.
నేను పెద్దోని.
హ్మ్.
ఏమ్మా సమస్య ఏమి?
ఏం లేదన్నా. ఆహ్, ఆస్తి ఉంది కొంచెము. మా అన్న ఇమ్మంటే ఐదు నెలల నుంచి ఈకుండా సతాయిస్తున్నాడన్న అన్న.
ఈకోకుండా సతాయిస్తున్నాడా?
హ్మ్. అవునన్నా.
మామూలు ఆస్తి సమస్యలు అన్నా చెల్లెల మధ్య రావమ్మా, ఎక్కువగా అన్నదమ్ముల మధ్య వస్తాయి.
హ్మ్.
ఏదో పుడతా అన్నదమ్ముడు పెరుగుతా దాయాదుడు అంటారు కదా.
హ్మ్.
ఈ మొదటిసారి వింటాను నేను అన్నా చెల్లెల మధ్య ఆస్తి సమస్య. ఏ
ఏం చేస్తాం అన్న, మా అన్న వినడం లేదు. మీరన్నా చెప్పి ఇప్పియండి అన్న.
కాదు, ఏం సమస్య అమ్మా? ఏం పేరు నీ పేరు?
సుధాకర్ అన్న.
సుధాకర్ నీ పేరు. ఏమి మీ చెల్లెల సమస్య ఏమి?
అయ్యో నా చెల్లి అన్న ఇద్దరుమే సంతానం మా నాన్నకు అమ్మకు.
అవునవునవును.
మా నాయన బతుకుండగా పది ఎకరాల భూమి ఉండే,
పది ఎకరాల భూమి ఎంత? తోట లేకపోతే చేనా?
తోటే తోట ఉండే.
తోట.
అంటే పది లక్షలకి అమ్మేసా ఒక ఐదు ఎకరాలు అమ్మేసినాడు.
ఏంది పది లక్షలు కమ్మినాడా? ఏం చేసినాడు?
ఆ పది లక్షలు తీసుకొని మా చెల్లి పెళ్ళికి గ్రాండ్గా ఊర్లో ఎవరు లే చేయనంత గ్రాండ్గా చేసేసుకున్నాం పెళ్ళి.
ఎప్పుడో ఎప్పుడో జరిగింది అది?
ఆ జరిగి అప్పుడే ఐదారేళ్ళు అయింది.
ఐదారేళ్ళ క్రితమే అమ్మేసినాడు.
అమ్మేసినాం,
కట్టకానకులు పెళ్లి గ్రాండ్గా చేసినాడు, ఐదు ఎకరాలు అమ్మి.
చేసేసినాం అమ్మి. ఇంక ఐదు ఎకరాలు ఉందినా.
అవును,
ఉన్న తర్వాత ఇంకా ఆ ఐదు ఎకరాలు నాకు రాసి ఇచ్చినాడు మా నాయన.
ఓకే ఓకే.
ఆ ఐదు ఎకరాలు నేను అమ్మేసుకున్నాను మళ్ళీ దాన్ని పది లక్షలకి.
ఎంత కమ్మినావు? ఏం చేసినావు అమ్మి?
అది తీసుకొని చిన్న వ్యాపారం మొదలు పెట్టుకొని ఏదో వ్యాపారం చేసుకుంటున్నాను.
ఎంత సంపాదించినావు ఇప్పటికే కోటి రూపాయలు సంపాదించినావా?
కోటి రూపాయలు సంపాదించిన అన్న సంపాదించిన అన్న.
ఐదు ఎకరాలు అమ్మేసి గ్రాండ్ గా కట్న కానుకలు అన్ని ఎమ్మకి ఇచ్చేసినారు, ఖర్చు చేసినారులే, చేసినారు.
ఆ, మా చెల్లికి చేసేసినాం నాన్న.
ఇంకా ఐదు ఎకరాలు మీ నాన్న నీకు రాసిచ్చినాడు.
ఆ,
ఇంకా కాదమ్మా, మీ నాన్న మీ అన్న ఇద్దరు కలుసుకొని ఐదు ఎకరాలు అమ్మి నీ కట్న కానుకలు గ్రాండ్ గా పెళ్లి చేసినారు.
ఉమ్. ఉమ్.
ఇంకొక ఐదు ఎకరాలు ఉంటే మీ అన్నకి రాసిచ్చినారు.
ఉమ్.
ఇంకా సరిపోయింది కదమ్మా, ఇంకేం సమస్య?
అన్నా మా అన్నని కానీ మా నాన్నని కానీ నాకు గ్రాండ్ గా పెళ్లి చేయండి, ఇట్లా చేయండి, అట్లా చేయండి నేను అడగలేదు.
ఆ ఆ అడగలే,
వాళ్ళది మర్యాద పోతుందని వాళ్ళంతా వాళ్ళు చేసినారు, పోతే వాళ్ళు చేసుకున్నారు, నాకు సంబంధం లేదు.
వాళ్ళ పేరు ప్రతిష్టల కోసం వాళ్ళు చేసుకున్నారు, నువ్వేం అడగలే. గ్రాండ్ గా పెళ్లి చేయమని అడగనే అడగలే.
అవును, లేదన్నా, లేదు, అడగలేదు.
ఆ ఆ
ఇప్పుడు మా అన్న సంపాదించింది కోటి రూపాయలు ఉంది, నాకు కనీసం ఒక నలభై లక్షలు ఇప్పి.
ఆ కాదు సుధాకర్, ఇప్పుడు ఆ పాప ఏమో నలభై లక్షలు అడుగుతుంది, నువ్వేదో కోటి సంపాదించినావని ఆ పాప తెలిసిపోయింది, ఏదో నలభై లక్షలు అడుగుతా ఉంది, మళ్ళీ ఇయ్యొచ్చు కదా, చెల్లెలే కదా.
అన్నా. ఆ, మా చెల్లినా లేదని లేదు, నేను మా చెల్లి ఏం చేయమంటారు మీరే చెప్పండి.
ఆ ఆ ఆ
ఓ పూట తిని ఓ పూట తినుకోకుండా సంపాదించుకున్నాను. ఆ పది ఐదు ఎకరాలు అమ్ముకొని కాయ కష్టం చేసుకొని ఏదో చిన్న చిన్నగా ఒక లెవెల్కి వచ్చినాము.
కష్టం. అవునవును అవునులే.
ఇప్పుడు ఉన్నట్లుండి వచ్చి మా చెల్లి నలభై వేల లక్షలు ఇవ్వాలా నాకు, నాకు బాగుంది దాంట్లో అంటే ఎట్లన్నా?
అవునవును అవునులే. అదేం కుదరదులే.
మీరేమన్నా అనుకున్నా, నా చెల్లి మాత్రం బంగారన్నా, చెప్పుడు మాటలు వింటానన్నా పది మందివి.
మీ చెల్లె చెప్పుడు మాటలు వింటుందా?
ఆ వింటుంది, వచ్చి ఇల్లు తిరిగి నా గురించి చెడ్డగా మా అన్న ఆశీలా మా అన్న ఆశీలా అని చెప్పి ప్రచారం చేస్తానన్న.
అంటే మీ చెల్లెలు మంచిదే, కానీ వేరే వేరే వాళ్ళు ఎవరో నేర్పిస్తున్నారు.
మంచిదన్న, బంగారన్నా, చెప్పుడు మాటలు వింటానన్నా.
చెప్పుడు మాటలు వింటుందా?
ఆ
చెప్పుడు మాటలు ఇంటింటికి పోయి ప్రచారం చేస్తాను, మా అన్నయ్య నాకు ఆస్తి లేదు అని.
చేస్తాంది. ఆ
ఆ ఎవరు చెప్తున్నారో మళ్ళీ ఆ పేర్లను చెప్పు, పంచాయతీల కన్నా లాగుతా.
నేనేంటి చెప్తానన్నా, మా చెల్లిని అడుగున్నా.
కాదమ్మా, మీ అన్న ఏమంటున్నాడు, మా చెల్లి మంచిదేను, ఆ వేరే వాళ్ళు ఎవరో చెప్పుతంటే ఆ మాటలు విని ఇంటింటికి పోయి నువ్వు మా అన్న నాకు ఆస్తి లేదు మోసం చేస్తున్నాడని మీ అన్నకు నువ్వు చెడ్డ పేరు తెస్తున్నావని మీ అన్న అంటున్నాడు. ఎట్లా చేసేది మళ్ళీ?
అన్నా నేనేమన్నా చిన్నపిల్లనన్నా వాళ్ళు వీళ్ళు చెప్తే వినేదానికి?
ఆ
ఆయన రక్తం ఏందుందో అదే నాకు ఆ రక్తమే ఉంది.
అవునవునులే.
ఆ మరి ఆయన తెలివితేటలు ఎంత ఉంటాయి, మా అన్నవి నాకు కూడా అంతే తెలివితేటలు ఉంటాయి.
ఆ అదే చెప్తాంది, బయట వాళ్ళ మాట నేను విన్నే వినలేదు, నాకేదో ఆస్తి నా బాగా ఏదో కోటి రూపాయలు సంపాదించాడు మా అన్న, ఏదో పెద్ద మనిషి చేసుకుని నాకు నలభై లక్షలు ఏమని అడుగుతాను సుధాకర్.
కరెక్టేనా, లేదని లేదు. నేను ఎంత కష్టపడినానో నాకు తెలుసు.
అవును.
ఆ నేను ఏదో కొంత ఇద్దాంలే అని అనుకున్నానా, అది అనుకోలే.
ఆ ఎంత కొద్దిగా అంటే ఎంతని?
ఓ పది లక్షలు ఇద్దాంలే అని అనుకున్నా, ఏదో మా చెల్లి కదా మా రక్తమే కదా అన్నట్లు అనుకున్నా.
ఆ ఆ ఆ
ఏం చేసింది, చెప్పుడు మాటలు వినింది. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఏ ఊరు చెప్పిండో మాటలన్నీ విని ఇంటింటికి పోయి ప్రచారం చేస్తుంది.
ఏమని ఆస్తి లేదు మా అన్న చెడ్డోడనే?
ఆ చెడ్డోడు మా అన్న అసలు నాకు ఒక రూపాయి ఇయ్యలేదు, ఆస్తిలో భాగం వచ్చింది అయినా ఇయ్యలేదు అని చెప్పి ఇంటింటికి పోయి చెప్పేసరికి నా మర్యాద ఏం కావాలా సొసైటీలో?
కాదు గోపాలు, నువ్వేమంటున్నావు? మా చెల్లెలేమో మంచిది, బయట వాళ్ళ మాట విని ఇంటింటికి పోయి నా గురించి చెడుగా ప్రచారం చేస్తాను నువ్వు అంటావు. ఆమె ఏమంటుంది మీ చెల్లెలు, అసలు వేరే వాళ్ళు చెప్పిన మాట వినాల్సిన అవసరం ఏముంది, నాకేమో తెలివితేటలు లేవా, మా అన్నలో ఏ రక్తం ప్రవహిస్తుందో నా నాలో కూడా అదే రక్తం ప్రవహిస్తుంది, మా అన్నకి ఎన్ని తెలివితేటలు నాలో కూడా అన్నే కదా తెలివితేటలు ఉండేది అని ఆ పాప అంటుంది. మరి ఎట్లా ఇది పెద్ద మనిషి చేసుకొని ఏమన్నా ఒక ముప్పై లక్షలు ఏమన్నా నీగలవా?
నా ఏం నా మీకు మళ్ళా ప్రత్యేకించి అడుగుతావు, ఇంట్లో నాకు భార్య ఉంది కదన్నా.
ఆ భార్య పిల్లలు అందరికీ ఉంటారులా.
ఆ ఏం ఐదు ఎకరాలు ఆ రోజునే అమ్మేసి పెళ్లి చేసినాం కదా, ఇంకా ఒకరి ఇంటికి పోయింది కదా ఆయమ్మ, నీ ఐదు ఎకరాలతో నువ్వు కష్టపడినావు కదా, ఆయమ్మకి ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఏముందని చెప్పి అడ్డు పలుకుతుందన్నా.
ఇప్పుడు ఎంత ఇవ్వగలవు?
ఓ పది లక్షలు నా భార్యకు తెలియకుండా ఇవ్వాలని అనుకున్నా, లేదని లేదు మా చెల్లి నేను ఇస్తా, కానీ చెప్పుడు మాటలు వింటాందన్న.
ఆ అనుకున్నావు. ఆ ఆ బయట మాటలు
ఎంత బాధపడాలన్నా బయట వాళ్ళ మాటలు విని?
అన్నా నేను బయట వాళ్ళ మాటలు వినలేదు, నాకైతే నేను చెప్పలేదన్నా.
లేదు ఇంటింటికి పోయి చెప్పలేదని చెప్పమన్నా,
ఆయనకి మా అన్నకి ఎన్ని తెలివితేటలు ఉంటాయి నాకు ఉండవా అన్నా?
ఇంటిల్లు తిరిగింది నా ఊర్లో.
నాకు నలభై లక్షలు కానే కావాలన్నా, మా నాయన ఆస్తి అన్నది.
ఉంటారమ్మా. కాదమ్మా కాదమ్మా, నేనేమంటే చెప్పేది, ఆస్తుల కోసం పుడతా అన్నదమ్ముడు పెరుగుతా దాయాదుడు అంటారమ్మా. ఆ పెరుగుతా పెరుగుతా విరోధులు అవుతారు అన్నదమ్ములు. అన్న చెల్లెలు ఆస్తి కోసం విరోధం అయ్యేది అమ్మా. ఇప్పుడు మీరు ఇట్లా గొడవ పడుతుంటే కుటుంబ గౌరవం ఏం కావాలా? ఇప్పుడు పేస్ట్ లో ఉన్న ట్యూబ్ ట్యూబ్ లో ఉన్న పేస్ట్ బయటకు పోతే తిరిగి ట్యూబ్ లోకి పెట్టగలమా చెప్పు? పెట్టగలమా?
రాదు
పెట్టినాం కదా. కుటుంబ గౌరవం కూడా ఒకసారి కడప దాటి పోయింది అనుకో, ఇంక తిరిగి వస్తాదా? అది మీకేం పట్టించుకోరా మీరు? బయట మీ ఇద్దరు గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? కానీ ఇంత అంత మాత్రం జ్ఞానం లేకోకుండా నువ్వు చూస్తే ఒకరి విధంగా మాట్లాడుతున్నావు, మీ చెల్లి చూస్తే ఒక విధంగా మాట్లాడుతుంది. ఆ మాత్రం తెలియకుండా ఎట్లమ్మా? ఇప్పుడు లాస్ట్కి ఏమన్నా పది లక్షలు ఏమో ఇస్తారంటాడమ్మా, ఓకేనా?
లేదన్నా లేదన్నా మర్యాద తీసేసింది, చెప్పుడు మాటలు విని పది మంది దగ్గర నన్ను ఇబ్బంది పెట్టేసింది.
వద్దన్నా.
ఆ పది లక్షలు కూడా నేను ఇయ్యలేనన్నా, ఈయన నాకు మర్యాదలు తీసేసింది సొసైటీలో.
అన్నా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను బయట వాళ్ళ మాట వినాల్సిన అవసరం లేదు. నా తెలివి నాకు ఉంటుంది. నాకైతే మాత్రము మా నాన్న ఆస్తే కాబట్టి ఖచ్చితంగా నలభై లక్షలు ఇప్పించండి అన్న,
బంగారు నా నా చెల్లెలు, బంగారు నా చెల్లెలు పక్కన వాళ్ళ మాటలు వింటాంది.
కాదమ్మా, నువ్వు మీ అన్న ఏం చెప్తున్నాడు? నా చెల్లి బంగారు బంగారు అని అంటాడు. ఏమన్నాడు? నువ్వు ఏదో పక్కన వాళ్ళ మాటలు వింటాడని మీ అన్న, నువ్వేమంటున్నావు?
బంగారు
పక్కన వాళ్ళ మాట వినాల్సిన కర్మ నాకేం పట్టింది, ఆయనలో ఏ ఏ రక్తం అయితే ప్రవహిస్తుందో నాలోనూ అదే అదే తెలివితేటలు నువ్వు అంటున్నావు.
అంతే కదన్నా? అన్నా నాకు అదంతా తెలియదన్నా. నాకు ఆయన దగ్గర కోటి రూపాయలు సంపాదించుకున్నాడు, అది మా నాయన ఆస్తే కదా, దాంట్లో నుంచే తీసుకొని కదా సంపాదించుకున్నాడు. నాకైతే నలభై లక్షలు మీరు ఎట్లు ఇప్పిస్తారో నలభై లక్షలు కానే కావాలా.
పెద్ద మనిషి చేసుకొని ఈ ఒక ఇరవై లక్షలు ఏమి?
లేదన్నా ఒక్క రూపాయి కూడా ఈయనన్నా నేను, నా నా మర్యాదంతా తీసిందన్నా ఇంటింటికి పోయి వాని మాటలు వీని మాటలు ఇంకోని మాటలు ఇవని మాటలు విని నా చెల్లి బంగారం అట్లాంటిది ఇంక ఏం చెప్పుకోవాలన్నా, ఎన్నిసార్లు చెప్పినా అంతే నా చెప్పుడు మాటలు వినిందని.
నువ్వు చూస్తే చెప్పుడు మాటలు వినింది ఎవరెవరు మాట్లాడి నువ్వు అంటున్నావు. మీ చెల్లి ఏమంటుంది, ఎవరు మాటలు వినాల్సిన కర్మ నాకేం పట్టింది, మా అన్నలో ఏ రక్తం ఉందో నాలోనూ అదే రక్తమే కదా, మా అన్నకి ఏ తెలివితేటలు నాకు కూడా అవే తెలివితేటలు మీ చెల్లి చెప్తాంది. ఆ ఏమ్మా?
అన్న అవన్నీ నాకు తెలీదు, నేను వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినాల్సిన అవసరం నాకు లేదు, నాకు తెలీదు. మా నా మా నాయన ఆస్తమ్మి ఆయన సంపాదించుకున్న డబ్బులు, నాకు నలభై లక్షలు కానే కావాలి అంతే.
కాదు గోపాలప్ప, కాదు ఎన్నో పంచాయతీ చూడమ్మా.
ఇది పంచాయతీ చేస్తాము, ఇట్లా పంచాయతీ మన చేత కాదు అని
కాదు కాదు కాదు, మూడు గంటల నుంచి పంచాయతీ వింటాను పంచాయతీ చేస్తాను నేను అర్ధ గంటలో పంచాయతీ చేసేవన్నమ్మా.
తింటే ఇంటాంది. నాకు చుట్టూ పీసుకునేట్లున్నావు.
ఈ పంచాయతీ చేయడం నా వల్ల కానే కాదు, మీ ఇష్టం, ఎవరితోనన్నా మీరే పంచాయతీ చేసుకోండి. గోపాలప్ప మనకి బెంగళూరు టైం అయింది, పదరా.
పోదాం మన బస్సు టైం పా, పోదాం పా.
నమస్తే తల్లి మీ ఇద్దరికీను. మీరు ఎవరితో పంచాయతీ ఎవరితో చేపించుకోపోండి, మాకు వద్దు పోండి.
నమస్కారం, నమస్కారము.